ఎంత వారలైనా కాంతాదాసులే. శృంగార కథానిక. నిండు పున్నమి పండు వెన్నెల డాబా మీద చాపేసి దిండు దుప్పటి వేసి పిలిచింది ఆవిడ. ఆ మెత్తపై కూర్చుని మామిడి కొమ్మ మీద కోకిల కూత ఇంపుగా వింటున్నాను. అది వలపు పిలిపేమో అన్నాను. మైమరపులే అంది. జతకై వేచిన తరుణం అన్నాను. తోడుకోరి విరహం అంది. మాటకి పై మాట, గెలుపు పట్టుకి పైమెట్టు అన్నట్టుగా సాగుతోంది మా పరిభాష. హర్షుడు కొరుకుడు పడడని శ్రీనాథుణ్ణి ఆశ్రయించాను. శృంగార నైషధం వచ్చి మా మధ్య కూర్చుంది. తనేం తక్కువ కాదన్నట్టు తంజావూరు తెలుగు కవయిత్రి ముద్దు పళనిని ముద్దు చేస్తూ రాధికా సాంత్వనంతో ముందుకొచ్చింది ఆవిడ. అబ్బా, పద్దెనిమిదవ శతాబ్దపు తెలుగు కవయిత్రి గురించి నీకెలా తెలుసు అన్నాను. తెలుసుకున్నాం. ఆరుద్ర గారి మాటల్లో చెప్పాలంటే రాధ అలగడం, ఆ అలక పెరగడం, మనసు విరగడం, అవమానం కలగడం, అంతరంగం మరగడం, కృష్ణుణ్ణి మాటలతో చెరగడం, చివరికి అతని కౌగిలిలో కరగడం, ఇదే రాధికా సాంత్వనము కావ్యగాథ. పురుషాధిక్య శృంగారానికి ఒక ధిక్కారంగా ముద్దుపళని తన స్త్రీ దృక్పథాన్ని, మనసుని ఆవిష్కరించిన కావ్యం ఇది అని ఆమె చెబుతుంటే గుడ్లు తేలేశాను. ఆడవాళ్ళు కనిపించరు కానీ అన్నీ చదివేస్తారు మా మగాళ్ల మనసుతో సహా అని ముద్దుగా తలపై మొట్టి మొచ్చుకుంటే మెచ్చుకుంటే గోముగా బుగ్గపై గిచ్చి ఆకు చిలక అందించింది. మనం ఇక్కడ ఇలా ఈ రాత్రి గడపడం తగునా సఖీ అన్నాను ఆమె ఒళ్ళో తలపెట్టుకుని. Everything is fair in love and war అంది మందరంగా. ఆమె వంగినప్పుడు మెడలోని మంగళసూత్రాలు నా బుగ్గపై ముద్దు పెట్టాయి. వాటి చల్లని స్పర్శ నన్ను గతంలోకి తీసుకెళ్ళింది. ఆ రోజు నాకు బాగా గుర్తుంది. తొలిరేయిని నిందిస్తూ నిద్ర మాని గది బయటే గడిపేసిన ఘడియలు. ఆ గడియ వేయక నాకై నిరీక్షించే నా సతి వందన కన్నుల్లో చెలరేగిన ఎరుపులు. ఎవరు చేయమన్నారు ఈ పెళ్ళి? నేను అడిగానా? నాకు ఇష్టం లేదని చెప్పినా నా మెడకు గుడిబంద కట్టారు అని అరిచి అలిగి కూర్చున్నాను. చదువు పూర్తయి ఉద్యోగంలో చేరానో లేదో అప్పుడే పెళ్లి బాజా మోగించారు. అదేమంటే తొంభై మూడేళ్ల నాయనమ్మకి మా పెళ్లి చూసిపోవాలని ఆశగా ఉందని అయిష్టంగానే మరదలు వందన మెడలో తాళి కట్టాను. నా కోపమంతా వందన మీద కాదు, ఎంత వద్దన్నా నా మెడలు వంచి పెళ్లి చేశారు చూడు, వాళ్ళ మీదే పీకల దాకా కోపం. కసి చేసుకోబోయే అర్ధాంగి గురించి నాకెన్ని కలలో ఎవరికి చెప్పేది? తను నవ్వితే నా ఎద జివ్వుమనాలి, తను పిలిస్తే ఫిడేలు మీటిన అనుభూతి కలగాలి, ఆమె నా ఎదకొమ్మపై కొసరి వాలాలి, నా జీవన వనానికి ఆమెని సంబరాన్ని తోడ్కొని రావాలి. మా ప్రణయవాహిని అనంతమై ఆద్యంతరహితమై ఫలరస పావనమానమై అమృతమయమై మెరిసిపోవాలి. కానీ ఈ పెళ్లితో నా ఆశలపై నీళ్లు చల్లారు అంతా కలిసి. మరదలు అందంగానే ఉంటుంది, పెద్దగా పరిచయం లేదు మా ఇద్దరికి. బంధుత్వ వివాహంలో నీరసం తప్ప మధుర రసం ఉండదని నా నమ్మకం. ప్రేమ వివాహం చేసుకుందామని అనుకున్నాను. అనుభూతి సహితమైన సజీవ ప్రణయ బంధం కోరాను. ప్రాణనాద ప్రణవ భావనతో నిండిన ప్రయాణంలో అజరామజర అజరామర సాంగత్యాన్ని ఆరారగా పొందాలని వేచాను. చివరికి మొక్కుబడి పెళ్లి చేశారు నాకు. తొలిరేయిని బహిష్కరించిన తొలి పురుషుణ్ణి నేనే కావచ్చు. అయితే కానిమ్మని గది బయటకు వచ్చేశాను. దోమలతోనూ గోడలతోనూ నా గోడు చెప్పుకున్నాను. తెల్లారి నచ్చ చెప్పి అప్పగింతలు చేసి మమ్మల్ని పంపారు. వందనని విశాఖ కాపురానికి తీసుకొచ్చాను. ఏ కాపురంలేండి, ఆమె వంటింట్లో ఉంటే నేను హాల్లో, ఆమె బాల్కనీలో ఉంటే నేను పడగదిలో ఇబ్బందిగా గడిపాం ఇద్దరం. ఆమెకి తెలుసు నాకేవో భావాలున్నాయని, అవి తీరక బాధపడుతున్నానని. నాలుగు రోజులు మా మధ్య మాటల్లేవు. ఆమె చేసిన వంట రెండు రోజులు తిన్న కూడా తినలేదు నేను. మూడో రోజు తినక తప్పలేదు. ఏ మాటకు ఆ మాటే, తన వంట అమృతం. తేనెపాకపు జిలేబీలు, పాలలో తేలియాడే రసగుల్లాలు చేసి క్యారేజీలు పెట్టి ఇస్తే ఆఫీసులో తినే తినేవాళ్ళు కూడా వదలకుండా చప్పరించినా బాగుందని తనకి చెప్పలేదు, విషయం తెలుసు కనుక. ఆ రోజు ఆదివారం. ఇద్దరం ఎదురు పడక తప్పని వ్యవహారం. నా ఎదురుగా కూర్చుని నన్నే చూస్తోంది. ఎందుకు పెళ్లి చేసుకున్నావని తిడుతూ తలంటు పోస్తుందో ఏమో, పెద్దలతో చెప్తానని కళ్ళు కళ్ళ నీళ్లు పెట్టుకుంటుందేమో అని భయపడ్డాను. అడకత్తెరలో పడ్డానని ఆలోచిస్తుంటే ముందుగా తనే అంది, బావా మనిద్దరం స్నేహితుల్లా కూడా ఉండలేమా, కలిసి ఉండలేమా అని. అమ్మయ్యా, మరీ పొయ్యిలో పడకుండా కాగులో పడ్డంత సుఖంగా అనిపించింది. అలాగే ఉందామని ఒప్పందం కుదుర్చుకున్నాం. ఏం చెప్పినా వినే ఓ శ్రోత పక్కనే ఉంటే సంతోషమే. కాబోయే భార్య ఎలా ఉండాలనుకున్నావో చెప్తే అద్భుతమైన రసహృదయుడవని పొంగింది పొగిడింది. నేను గీసుకున్న నా కలల రాణి ఊహా చిత్రాన్ని చూపిస్తే నువ్వు ఊహకందని అరుదైన వ్యక్తివి బావా అని అభినందించింది. కోపం లేకుండా ఎలా ఉందో ఎలా విందో అర్థం కాలేదు. అలా రెండు నెలలు గడిచాక ఓ రోజు ఇద్దరం సరుకుల కోసం బయటికి వెళ్ళాం. ఒక్కటే వాన, తడిసిపోయి ఆటోలో ఇంటికి చేరాం. తడిసిన బట్టల్లో మరదలు మరింత అందంగా అనిపించింది. మిడిసి మిడిసి పడుతుంటే చూసి చూడట్లు వ్యవహరించడం కష్టమే అయింది. వేడి కాఫీ తెచ్చి ఇచ్చింది. ఉల్లి పకోడీలతో ఊరించింది. రాత్రికి కూడా వాన కురిసి కొట్టి కురిసింది.
కిటికీలోంచి వాన ఉలిపిరి నా మంచాన్ని తడిపేస్తుంటే ఆమె మంచం దగ్గరికి లాక్కున్నాను. ఒకటే పిచ్చిగాలి, కరెంటు పోయింది. దుప్పటి ముసుగు వేసుకుని పడుకున్నాను. ఒక రాత్రి వేళ నిద్రలో ఆమె చెయ్యి నా మీద పడింది. ఇక చూడాలి నా ఇబ్బంది. మెరికిల పాము మాదిరిగా తెలిసే వేసిందా, తెలుసుకునేందుకు వేసిందా, తీసుకోవాలా, తోసేయాలా? ఇన్నాళ్ళు లేని ప్రేమ ఇప్పుడా, ఈ వేళప్పుడా అంటే అప్పుడు వద్దని ఇప్పుడు వద్దని చొరవ చేస్తే అమ్మో ఏం చేసినా తప్పే అనిపించింది. తెగని మీమాంసతో తెల్లారిపోయింది. ఆ మర్నాడు మా ఇంటికి వచ్చిన మా నాన్నని చూడగానే బలవంతపు పెళ్లి గుర్తొచ్చింది. నాలో కోపం హెచ్చింది. కథాకళి ఆడాను. మరదలు భయపడి కళ్ళొత్తుకుంది. అర్థం లేని పెళ్లి చేసి ఆమె గొంతు కోసామని బాధపడుతూ ఆమెను తన వెంట తీసుకెళ్లిపోయాడు. పెద్దల మీదున్న అసహనం కొద్దీ తగ్గిన నా సతీ కన్నుల నీరు నా ఎదను కాల్చేసింది. కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్న సమయంలో మరదలు దగ్గర నుండి ఫోను. బావా, నాకు సహాయం చేస్తావా అని అడిగింది. నా ప్రాణం లేచొచ్చింది. సహాయమేగా, చిటికలో చేసేస్తాను అన్నాను ఉత్సాహంగా. నా ఫ్రెండ్ ప్రేమలేఖల పోటీలో పాల్గొంటోంది. ఎలా రాయాలో చెప్పమని ఒకటే గొడవ. నువ్వేమన్నా సహాయం చెయ్యాలి బావా అంది. బావా అనే పిలుపే మైమరపు, అందులో ప్రేమలేఖ రాయాలని పిలుపు, ఓ మంచి మలుపు. ఈ వంక చాలు శృంగార కావ్య పరిమళాలు గుప్పుమని గుర్తుకొచ్చాయి. అసలు నువ్వే ఆ పోటీలో ఎందుకు పాల్గొనకూడదు అన్నాను. మంచి ఆలోచన, నాకు రానేలేదు చూడు, తప్పకుండా పాల్గొంటాను బాబా అంది. ఆ రోజు నుండి ఎడతెరిపి లేని ఫోనులు, వర్షంలో తడుస్తూ వరూధిని గురించి ఆమె, అర్జునుడి మగటిమి గురించి నేను, రతీదేవి మనోగతం ఆమె, భారతీయ అలంకార శాస్త్రంలో కావ్య నాయకుల లక్షణాలు నేను వల్లిస్తూనే ఉన్నాను. నేను చెప్పిన పుస్తకాలు నెట్లో తెప్పించుకుంది. చదివేందుకు సిగ్గుపడితే పోటీలో గెలవడం కోసమే అని ప్రోత్సహించడం. ఆమె బిడియం వీడి చదువుతూనే ఉంది. వేడి నిట్టూర్పులు విడవడం. నా నాడు వర్షంలో తడిసి చలికి వణికిన మరదలి రూపం మరీ మరీ గుర్తుకొచ్చి చక్కలగింత రేపుతోంది. ఇద్దరం ప్రణయలేఖ పూర్తి చేసి పంపాము. ఫలితాల కోసం ఆమె కన్నా ఎక్కువగా నేనే ఎదురు చూస్తున్నాను. నేను రోజూ ఫోన్ చేయడం, ఇంకా రాలేదని చెప్తూ ఇంకా బాగా ఎలా రాయొచ్చో అని అడగడం, నేను రసగీత బోధించటం, ఇలా కొన్నాళ్ళు గడిచాయి. ఓ రోజు తనే ఫలితాలు వచ్చాయని, తన ప్రేమలేఖ గెలిచిందని చెప్పి ఓసారి వచ్చి వెళ్ళమని చెప్పింది. అంతే, హుటాహుటిన మా ఇంట్లో వాలిపోయాను. ఎదురుపడ్డ నాన్నలో నాన్నతో అమ్మ గుర్తొచ్చిందిలే అని చెప్పాను. తలుపు చాటున నిలబడ్డ మరదలు కంటి పిలుపు తన వెంట తీసుకెళ్ళింది. బహుమతి ఏదని అడిగితే అటక మీద పెట్టానని కుంటి స్టూలు వేసుకొని పైకి ఎక్కింది. జారి పడబోతుంటే పట్టుకున్నాను. అదే అదనుగా నా బాహువుల్లో ఒరిగింది. పట్టు పరుపు మీదకి ఎట్లా చేరామో తెలియదు, కానీ ప్రజ్వరిల్లిన విరహాగ్ని ఇక సెలవని తప్పుకుంది. అంతకాలం ప్రేమలేఖ సంభాషణ మా తలుపులలో పెను ఉప్పెనలై పెళ్ళుబికాయి. కావ్యనాయకులు ఓ వైపు కవ్వించే కమనీయ భామినుల వగలు మరోవైపు రెండు జట్లుగా మాలో మోహరించి నువ్వా నేనా అన్నట్టు పోటీ పడ్డాయి. ఒకరి గెలుపుకి ఇంకొకరు బహుమతి కొసరి కొసరి ఇచ్చుకునే పుచ్చుకునే సయ్యాటలో సమస్తం అర్పించుకున్న మధుర తరుణం అది. ఇద్దరం సప్తపది అర్థం తెలుసుకున్న శుభవేళ. ఇక విధి సైతం విడదీయలేనంతగా ముడిపడింది మా ప్రణయ బంధం. ఇంతకీ ఆ ప్రేమలేఖకు పేరేం పెట్టావని అడిగాను ఆమె పూల జడతో ఆడుతూ. త్వమే వాహం అంది. ఆహా, మంచి పేరు, నువ్వే నేను, నేనే నువ్వు అంది. మరి బహుమతి ఏది అన్నాను. ఇది పుచ్చుకున్నాముగా అంది చిలిపిగా నవ్వుతూ. అమ్మ దొంగ, తెలివైన దానివే, మొండి వా మొండి వాగునైనా లొంగదీసే నాదస్వరం నీకు తెలుసు అనగానే నవ్వుతున్న ఆమె తెల్లని పలువరుసకు తాంబూలంతో అరుణిమలద్దామును. ఏమిటో ఆలోచన అంది తనకి తల కింద దిండు సరి చేసుకుంటూ డాబా మీదికి పాకిన సన్నజాజి పూలను కోసుకొచ్చి మాల కట్టి సిగ ముడిలో తురుముకుంది. మన అబ్బాయి కోడలు కింద ఏం చేస్తూ ఉంటారంటావు అన్నాను. కొన్ని పూలను తీసుకుని వాసన చూస్తూ, మీ అబ్బాయికి మీ తల తిక్కే వచ్చింది, తన మా భావాలకి భిన్నమైన భిన్నమని బిగుసుకుని కూర్చున్నాడు. అది వదిలించి త్వమేహ త్వమేవాహం అనిపించడంలో కిటుకులు కోడలితో చెప్పి వచ్చాను. వాళ్ళు ఫోన్లు ల్యాప్టాప్లు కట్టిపెట్టి పైకి తెచ్చాను. ఇక మనకి త్వరలో మనవలు తథ్యం అంది నా భార్య వందన చిన్నపిల్లల నవ్వుతూ. ఎంతటి ఘనుడినైనా నేర్పుగా మార్చుకునే తత్వం అతివల సొంతం. అణుమాత్రం కూడా నెగ్గనీయరు పంతం. మగవారి బలహీనత తెలిసి వంచేస్తారు ఆశాంతం. కోడలికి నువ్వు శిక్షణ ఇస్తే ఇక ఫలితాలు ఫలరసభరితాలే అంటూ చక్కని చందమామ సరసన చుక్కల పల్లకిలో ఊరేగాను. Thank you.